నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పాకాల కొత్తగూడ మండల కేంద్రంలో మైబాద్ ఎంపీ అభ్యర్థి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ గోదావరి పరివాహక ప్రాంత ఆదివాసుల ఆత్మీయ కలయికలో భాగంగా పాకాల కొత్తగూడ మండల కేంద్రంలో పర్యటించి మాట్లాడుతూ ఎంపీ ఎన్నికల అంకం ముగిసిందని, ప్రధాన రాజకీయ పార్టీలు ఏవి కూడా ఆదివాసీల పక్షాన నిలవని క్రమంలో ఆదివాసీల ఆత్మగౌరవం కోసం, హక్కుల కోసం లంబాడీలకు వ్యతిరేకంగా మా సమాజంని లంబాడీలకు వ్యతిరేకంగా రాజకీయ పార్టీలకు బుద్ధి వచ్చేలాగా ఓట్లను వేయటంలో విజయవంతమయ్యామని, నైతికంగా ఆదివాసీలము ఈ ఎన్నికల్లో మా సత్తా చూపి గెలిచామని అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర సాంస్కృతిక కార్యదర్శి ఆగబోయిన రవి, భద్రాద్రి జిల్లా అధ్యక్షులు సనప కోటేశ్వరరావు, సిద్ధబోయిన ఉపేందర్లు పాల్గొన్నారు.
ఈరోజు గోదావరి పర్యాటక ప్రాంత ఆదివాసీల ఆత్మ ఆత్మీయ కలయికలో భాగంగా ముప్పై మండలాల్ని తిరగటమే లక్ష్యంగా ఇవాళ మా పర్యటన పాకాల కొత్తగూడ మండల కేంద్రంకి వచ్చింది. ఇక్కడ పాత్రికేయులను ఉద్దేశించి తెలియజేయండి ఏంటంటే, ఈ రోజున మే పదమూడున జరిగిన ఎంపీ ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీ ఆదివాసీలకు టికెట్ ఇయ్యని క్రమంలో ఆదివాసీల ఆత్మగౌరవాన్ని, ఆదివాసీ పోరాటాన్ని, లంబాడీ లిస్టులు కాదనే డిమాండ్ని, ఆదివాసీల అస్తిత్వాన్ని కాపాడుకోవడంలో భాగంగానే మేము మూడు నెలల పాటు నిర్విరామంగా ఇవాళ ఆదివాసీ ప్రాంతం మొత్తం తిరిగి మా గోదావరి పర్యాటక ప్రాంతంలో ఉన్న ఆదివాసీల ఓట్లతో పాటు దళిత, బహుజన, మిగతా పీడిత వర్గాల అందరి యొక్క మద్దతుతో ఇవాళ మా యొక్క డిమాండ్ను మేము బలపరుచుకున్నాం. మేము ఎన్నికల్లో ఓడిపోవచ్చు కానీ నైతికంగా మాత్రం మా సమాజంలో మాత్రం గెలిచినాం అనేది తెలియజేస్తూ ఎన్నికల అనంతరం ఇవాళ తుడుం దెబ్బగా మా పోరాట కార్యాచరణ ప్రకటిస్తున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీలు ఎస్టీ జాబితాలో కలపడం వల్ల తీవ్రంగా నలభై ఎనిమిది సంవత్సరాలుగా మా జాతి గోసపడుతుంది. ఇవాళ ఎన్ఐటీలు, ఐఐటీలు కానీ వాళ్ళ సెంట్రల్ యూనివర్సిటీ ఉన్నత విద్యను మొత్తం కూడా లంబాడీలో దోచుకునే పరిస్థితి ఉన్నది. స్వీపర్ స్థాయి నుంచి ఐఏఎస్ వరకు లంబాడీలో ఉద్యోగాలు దోచుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీలు ఎస్టీ జాబితాలో కలిపింది కాంగ్రెస్ ప్రభుత్వం. నేడు కూడా అధికారంలో ఉన్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి నాడు చేసిన తప్పిదాన్ని ఇవాళ దాన్ని సవరించడం కోసం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఒక retired judge, retired I A S, retired anthropology professor చేత ఒక కమిషన్ ఇవాళ నియమించాలనేది మా తుడుందెబ్బ ప్రధాన డిమాండ్. ఎందుకంటే రిజర్వేషన్లో మేము అన్యాయానికి గురవుతున్నాం కాబట్టి కమిషన్ నియామకం జరిగేది ఉంటే రిజర్వేషన్లో మాకు ఎంత అన్యాయం జరిగింది, ఆదివాసులు ఎట్లా నష్టపోతున్నారనే విషయాలు బయటకు వస్తాయి. కాబట్టి తదనంతరం అక్కడ జరిగిన పరిణామాలను బట్టి వాళ్ళ లంబాడీల్ని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనేది మా ప్రధాన డిమాండ్. కాబట్టి ఇగో ఈ అంశంపైనే మా యొక్క పోరాటాలు కొనసాగుతాయి. అదేవిధంగా ఇవాళ పోడు భూముల సమస్యలు కూడా మనకి నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పోడు భూములకి పట్టాలు ఇస్తానని చెప్పుకుంటేనే ట్వంటీ పర్సెంట్ కూడా పట్టాలు ఇవ్వని పరిస్థితి ఉన్నది. కాబట్టి గతంలో రెండు వేల తొమ్మిదిలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నాడు పట్టాలు ఇచ్చే క్రమంలో సగం పట్టాలు ఇచ్చి సగం పట్టాలు ఆపు చేసినవి ఇవాళ ఆదివాసీల పోడు భూములుగా మిగిలిపోయినాయి. కాబట్టి ఆ పాత రికార్డు ఆధారంగా ఇవాళ సర్వే చేసి శాశ్వత పోడు భూములకు పట్టాలు ఇవ్వవలసిన బాధ్యత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉందనేది కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇవాళ మెగా డిఎస్సి అని ప్రకటించారు, కానీ అందులో ఏజెన్సీ డిఎస్సి వాటాను మాత్రం ప్రకటించలేని పరిస్థితి. ఇవాళ షెడ్యూల్ ప్రాంతంలో ఐటీడీఏ పరిధిలో ఇరవై తొమ్మిది శాఖలకు ఇరవై తొమ్మిది శాఖల జీవోలు ప్రత్యేకంగా ఉన్నప్పటికీ కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా వచ్చే నోటిఫికేషన్లు రూల్ ఆఫ్ రిజర్వేషన్లో జనరల్ నోటిఫికేషన్ ఇచ్చుతో ఇవాళ తెలంగాణ మొత్తంగా ఉన్న ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో ఈ షెడ్యూల్ ప్రాంత ఉద్యోగాలు దూసుకునే పరిస్థితులు కనపడతాయి. ఇక్కడ అంబేద్కర్ కలలుగా నా ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న షెడ్యూల్ ప్రాంత ఉద్యోగాలు అనేటివి ఆదివాసులకు దక్కే పరిస్థితి లేదు. కాబట్టి నాటి బీఆర్ఎస్ విధానాలే నేటి కాంగ్రెస్ కూడా అవలంబిస్తున్న విధానాన్ని ఇక్కడ తుడుం దెబ్బగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఇవాళ ఐటీడీఏల ద్వారానే ఇవాళ రిక్రూట్మెంట్ జరగాలి, ఐటీడీఏ ద్వారానే ప్రమోషన్లు జరగాలి, ఐటీడీఏ పరిధిలోనే ఇవాళ ట్రాన్స్ఫర్లు జరగాలనేది కూడా సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్లో మనకు స్పష్టంగా ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఐటీడీఏలు ప్రక్షాళన చేసుకుంటా ఇవాళ రిక్రూట్మెంట్ అథారిటీ ఐటీడీఏకి ఇచ్చి కూడా నిరుద్యోగులు కాపాడవలసిన బాధ్యత ఉన్నది. ఏజెన్సీ డిఎస్సిని ఇమీడియట్గా ఇవాళ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నదనే దానిపైన ఖచ్చితంగా మా పోరాటాలు కొనసాగుతాయి. కాబట్టి ఈ యొక్క యాత్రలో మొత్తంగా కూడా ఆదివాసీలకు సంబంధించిన హక్కులు, చట్టాలు, అదేవిధంగా ఆదివాసీ పడుతు నిరుద్యోగులు పడుతున్న గోస, పోడు భూముల గోస, లంబాడీల తొలగింపు అంశంగానే ఇవాళ మా పది రోజుల పర్యటన మా ఆదివాసీ ప్రాంతంలో కొనసాగుతుంది. ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకుని ఆదివాసీల పక్షాన నిలవకుంటుంటే ఖచ్చితంగా కూడా ఈ ఉద్యమాన్ని హైదరాబాద్ స్థాయి వరకు విస్తరింపజేస్తాం. ఆదిలాబాద్ నుంచి మొదలు పెట్టుకుంటే భద్రాచలం వరకు, ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం వరకు ఉన్న మా పదిహేడు జిల్లా కమిటీలు మిగతా ఆదివాసీ సంఘాలు కలుపుకొని ఒక బలమైన ఉద్యమ కార్యాచరణ చేసి ఇవాళ హైదరాబాద్ స్థాయిలో ఇవాళ ముట్టడీలు, బహిరంగ సభలు పెట్టి మా యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టుకునే విధంగానే మా ప్రయాణం కొనసాగుతుందనేది కూడా ఈ పర్యటనను ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.